పాలకొల్లు శ్రీక్షీరరామలింగేశ్వరస్వామి కల్యాణం. తారకాసురుని మెడలోని ఆత్మలింగాన్ని కుమారస్వామి ఐదు ముక్కలుగా బద్దలు కొట్టాడు. అవే పంచారామాలుగా ప్రసిద్ధిగాంచాయి. పంచారామాలు శివుని పంచముఖాలకు ప్రతీకలని చెబుతారు. ఈశాన రూపానికి ప్రతీక ఆత్మలింగానికి కొప్పు భాగం క్షీరపురి నేటి పాలకొల్లులో పడింది. క్షీరారామలింగేశ్వరునికి క్షేత్రపాలకుడైన జనార్దనుడే తొలి పూజారి. ఈ స్వామిని త్రేతాయుగంలో శ్రీరాముడు సేవించాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని గురువైన ఉపమన్యు మహర్షి ఈ క్షేత్రానికి చెందినవాడే. తన భక్తుడైన ఉపమన్యుడికి పాలు ఇవ్వడం కోసం శివుడే త్రిశూలంతో గుచ్చగా పాలకొలను ఏర్పడింది. తదనంతర కాలంలో ఈ క్షేత్రం పాలకొల్లుగా ప్రసిద్ధికెక్కింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతి ఎత్తైన రాజగోపురం పాలకొల్లులో ఉంది. పద్దెనిమిదవ శతాబ్దిలో నిర్మించిన ఈ రాజగోపురం ఎత్తు నూట ఇరవై అడుగులు, తొమ్మిది అంతస్తులతో ఉంటుంది. గోపురం చివరి వరకు వెళ్లడానికి వీలుగా లోపలివైపు మెట్లుంటాయి. దీన్ని రెండు వేలు సంవత్సరంలో పునరుద్ధరించారు. అద్వితీయమైన శిల్పసంపదకు ఈ రాజగోపురం ప్రఖ్యాతి వహించింది. కాగా క్షీరారామ లింగేశ్వరస్వామి ఆలయానికి పంచశిఖర ప్రాంగణమని పేరు. ప్రధానాలయంతో పాటు గణపతి, గోకర్ణేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వర, లక్ష్మీజనార్దనస్వామి ఆలయాలకు విమాన శిఖరాలున్నాయి. రాజగోపురాన్ని దాటి లోపలికి ప్రవేశిస్తే నలభై ఎనిమిది అడుగుల ఎత్తైన ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. దాని తరువాత రెండు వందల ఇరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన ద్వారమంటపం ఉంది. ప్రధానాలయానికి ముందు ప్రవేశమంటపం ఉంటుంది. ఆలయం లోపలి ప్రాకారంలోని మొత్తం మంటపాల్లో డెబ్బై రెండు స్తంభాలున్నాయి. అనేక ఉపాలయాలున్నాయి.